దేవాలయంలో ఒక్క దీపం కూడా లేదు, ఒక్క అగరబత్తి కూడా లేదు, ధూప దీప నైవేద్యాలు లేవు. సాక్షాత్తు వీరభద్రుడు, భద్రకాళికాదేవి, మహాదేవుడు స్వయంభుగా నాలుగు వందల సంవత్సరాల క్రింద వెలిచిన దేవాలయం అండి. అలాంటి దేవాలయం, అలాంటి పరిస్థితి నుంచి ఈ ఆలయంలో ఇప్పుడు ఘనవైభవంగా పూజలు జరుగుతున్నాయి. కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది ఈ దేవాలయానికి వచ్చి విచ్చేసి పూజలు జరిపిస్తారు. ముఖ్యంగా ఈ ఆలయం ప్రత్యేకత ఏంటి అంటే, ఎవరికైతే మ్యారేజ్ అయ్యి సంతానం కలగడం లేదు, మరియు దాదాపు థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ దాటిపోతున్న పెళ్లి అవ్వడం లేదు అన్నవాళ్ళు ఒక్కసారి ఈ దేవాలయానికి వచ్చి ఎటువంటి కోరిక కోరుకున్నా తప్పకుండా నెరవేరుతుందని చెప్పేసి ఇక్కడ వచ్చే భక్తుల నమ్మకం అంది. మీరు గనక వీరభద్రుడు, భద్రకాళి మహాదేవుడి భక్తులైతే ఫుల్ వీడియో తప్పకుండా చూసి ఒక కామెంట్ చేయాలని చెప్పేసి కోరుతున్నాను. ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉంది. అలాగనే మన ఛానల్ పేజ్ కింద RakuriDiaries అని కనిపిస్తుంది కదా, దీని కింద కూడా లింక్ ఉంది, క్లిక్ చేస్తే ఫుల్ వీడియో వస్తుంది. ఈ దేవాలయం ఉన్నట్టు ప్రతి ఒక్క మహాదేవుడు భక్తుడైతే తప్పకుండా ఫుల్ వీడియో చూసి ఒక కామెంట్ చేయడం వల్ల యూట్యూబ్ కొన్ని వేల మంది, కొన్ని లక్షల మందికి రికమెండ్ చేస్తుంది. ఇలాంటి ఆలయాలు చాలా బయటికి వస్తాయి. హర హర మహాదేవ శంభో శంకర, జై వీరభద్ర, జై భద్రకాళి.